మీరు ఎప్పుడైనా బ్లూ మరియు బ్లాక్ కలర్లో ఉండే యాపిల్ని చూసారా? లేదా ఆరెంజ్ మరియు ఎల్లో కలర్లో ఉండే వాటర్ మెలన్ చూసారా? లేదా పింక్ మరియు రెడ్ కలర్ ఉన్న అరటి పండుని ఎప్పుడైనా చూసారా? ఈరోజు ఈ వీడియోలో ప్రపంచంలో కనిపించే 10 వింతైన పళ్ళను మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ పళ్ళను చూసి మీరు కూడా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అందుకే ఈ వీడియో కూడా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. చివరి వరకు చూడండి.
Global chats telugu ప్రేక్షకులకి స్వాగతం.
మాంటెరా డెలికోసా. మొదటి చూపులో ఇది మొక్కజొన్నలా కనిపిస్తుంది, కానీ ఇది అసలు మొక్కజొన్న ప్రజాతి కాదు. ఇక్కడ దాని పువ్వు చూడండి. ఇది చాలా ప్రత్యేకమైనది మరియు అరుదైనది కూడా. ఈ పండు మెక్సికో మరియు పనామాలో కనిపిస్తుంది. ఇవి అక్కడి ట్రాపికల్ ఏరియాలో కనిపిస్తాయి. ఈ పండు పూర్తిగా పండినప్పుడు ఇది స్ట్రాబెర్రీ, బనానా మరియు కోకోనట్ వాటర్ మిక్స్ చేస్తే ఎలా రుచి ఉంటుందో అదే రుచి ఉంటుంది. ఇది చాలా ప్రత్యేకమైన పండు. ఈ పండులో చాలా ప్రోటీన్స్ మరియు కాల్షియం ఉంటాయి. ఈ పండు యొక్క మొక్క చాలా చిన్నదిగా ఉంటుంది. ఈ మొక్క యొక్క ఆకు మొదట్లో గుండె ఆకారంలో ఉంటుంది. ఇది తర్వాత పెరిగిన కొద్దీ ఇలా మారుతుంది. ఈ పండుని చీజ్ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. కానీ కొంతమంది పరిశోధకుల ప్రకారం ఈ పండుని పండకముందే తింటే అది శరీరానికి చాలా విషపూరితంగా మారుతుందని అంటారు. హైడ్నోరా అబిసినికా ప్రపంచంలోనే అరుదుగా కనిపించే మొక్క చెట్టు లేకుండా పండే పండిది. ఎందుకంటే ఈ పండు నేల నుండి నేరుగా పైకి పెరుగుతుంది. ఈ పండు ప్రపంచంలోనే చాలా అరుదైన మొక్కల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. నిజానికి ఇది భూమిలో పెరిగే పరాన్నజీవి, అంటే పారాసైటిక్ ప్లాంట్. ఇది తన వేళ్లను మరొక మొక్కతో అటాచ్ చేసి దాని పోషణకు కావలసిన న్యూట్రియంట్స్ పొందుతుంది. ఆ తర్వాత దాని నుండి పువ్వు వికసించడం ప్రారంభమవుతుంది. తర్వాత అది ఇలా కనిపిస్తుంది. వాటి పాలినేషన్ తర్వాత పండు నేల కింద పెరగడం ప్రారంభిస్తుంది. అలా అది పూర్తిగా పెరిగిన తర్వాత అది బయటకు వస్తుంది. దీని రుచి సాధారణ పండులాగే తీయగా ఉంటుంది, కానీ వాటి విత్తనాలు చాలా హానికరం. ఒకవేళ అనుకోకుండా అవి కడుపులోకి వెళ్ళిపోతే విరేచనాలు మరియు కడుపు నొప్పి వంటి సమస్యలు మొదలవుతాయి. గ్యాక్ ఫ్రూట్. ఈ పండును చూస్తుంటే పనస పండులాగా కనిపిస్తుంది, కానీ ఇది పనస పండు కంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ పండుని మధ్యలో కోసినప్పుడు దాని లోపల మీకు ఇలా కనిపిస్తుంది. చూస్తుంటే ఇవి మాంసపు ముక్కల్లా కనిపిస్తాయి. దీని లోపల గుజ్జు లాంటి ద్రవం తయారవుతుంది. తినడానికి ఇది చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పండు ఎక్కువగా సౌత్ ఈస్ట్ మరియు ఆస్ట్రేలియా దేశాల్లో కనిపిస్తాయి. మొదట్లో ఈ పండ్లు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. పండిన తర్వాత అవి పసుపు రంగులోకి లేదా ఆరెంజ్ రంగులోకి మారతాయి. ఈ పండు లోపలి భాగం మాత్రమే తినడానికి వీలవుతుంది. ఈ అద్భుతమైన పండు అంత సులభంగా దొరకదు. అంతేకాకుండా ఇవి వాటి నేటివ్ కంట్రీస్లోనే కనిపిస్తుంటాయి.
Red banana. మీరు ఇప్పటి వరకు ఆకుపచ్చ లేక పసుపచ్చ రంగు అరటిపండు మాత్రమే చూసుంటారు. కానీ కొన్ని దేశాల్లో అరటిపండు ఎరుపు రంగులో కూడా కనిపిస్తాయి. మనలో చాలా మందికి ఈ పండు గురించి తెలియకపోవచ్చు. ఈ పండును రెడ్ బనానా లేదా జమైకన్ బనానా అని పిలుస్తారు. ఇవి పూర్తిగా ఎర్రటి గోధుమ రంగులో ఉంటాయి. దీని తొక్క ఎరుపు రంగులో ఉంటుంది. అలాగే దాని లోపల పండు చూస్తే కొద్దిగా గులాబీ లేదా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇంకో విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. హవాయి ఐలాండ్లో బ్లూ కలర్ అరటిపండ్లు కూడా కనిపిస్తాయి. దీన్ని బ్లూ జావా బనానా అని పిలుస్తారు. దీని రుచి అచ్చు వనీలా ఫ్లేవర్లా ఉంటుంది. ఇవి చాలా అరుదైన అరటి జాతి. దీన్ని కొన్ని దేశాల్లో మాత్రమే చూడొచ్చు. ఈ అరటిపండును ఎక్కువగా ఐస్ క్రీమ్ తయారీలో ఉపయోగిస్తారు. ఈ అరటిపండు పైనుండి నీలం రంగులో కనిపిస్తుంది, కానీ లోపల నుండి చూస్తే ఇది సాధారణ అరటిపండు లాగే ఉంటుంది. ఆరెంజీలో వాటర్ మెలాన్. పుచ్చకాయ ఎరుపు రంగులో ఉంటుందని మనందరికీ తెలుసు. బహుశా మనకు తెలియని విషయం కూడా ఇంకోటి ఉంది. కొన్ని దేశాల్లో కనిపించే వాటర్ మెలన్ కట్ చేసి చూస్తే ఎర్రగా కాకుండా పసుపు లేదా నారింజ రంగులో ఉంటాయి. ఈ పుచ్చకాయని ఆరెంజ్లో వాటర్ మెలాన్ అని పిలుస్తారు. ఈ వాటర్ మెలాన్ రుచి సాధారణ వాటర్ మెలన్ లాగా కాకుండా ఇది బొప్పాయి మరియు మామిడి కలయికతో కలిసిన రుచిగా ఉంటుంది. ఈ పుచ్చకాయలు శీతాకాలంలో పెరుగుతాయి. మన దేశంలో సాధారణంగా పుచ్చకాయలు వేసవి కాలంలో మాత్రమే దొరుకుతాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా ఎర్రటి పుచ్చకాయలతో పోలిస్తే పసుపు లేదా నారింజ పుచ్చకాయలు ఎక్కువగా తింటారనేది వాస్తవం. ఇది నిజంగా వింటుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. సింపో ఎయిర్ ఫ్రూట్. ప్రపంచంలో పువ్వులాగా కనిపించే ఏకైక పండిది. దీన్నే సింపో ఎయిర్ ఫ్రూట్ అని పిలుస్తారు. ఈ పండు చాలా వింతగా కనిపిస్తుంది. ఇది ఎంత అందంగా కనిపిస్తుందో దాని రుచి కూడా అంతే రుచికరంగా ఉంటుంది. ఈ పండును 1886లో కనుగొన్నారు. ఈ పండు ఆకులు చాలా పెద్దవిగా ఉంటాయి. అలాగే ఈ పండు గురించి అత్యంత ప్రత్యేకమైన విషయం ఏంటంటే అది పండే ముందు పచ్చి మామిడికాయలాగా కనిపిస్తుంది. అది పూర్తిగా పండిన తర్వాత ఒక పువ్వులాగా మారిపోతుంది. ఇది స్టార్ షేప్లో కనిపిస్తుంది. ఈ పండును ప్రపంచవ్యాప్తంగా మందులు తయారు చేయడానికి చాలా ఉపయోగిస్తుంటారు. ఇది ప్రధానంగా దురద మరియు జుట్టు రాలడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ పండును చూసి చాలా మంది పండు కాదు అదేదో పువ్వు అనుకుంటారు. బ్లాక్ డైమండ్ యాపిల్. మార్కెట్లో సాధారణంగా 2 లేదా 3 రంగుల్లో యాపిల్స్ కనిపిస్తుంటాయి. ఇవి ఎక్కువగా ఆకుపచ్చ, ఎరుపు లేదా కొద్దిగా పసుపు రంగులో ఉంటాయి. కానీ మన ప్రపంచంలో నలుపు రంగులో ఉండే మరొక రకమైన యాపిల్ కూడా ఉంది. దీన్నే బ్లాక్ డైమండ్ యాపిల్ అని పిలుస్తారు. టిబెట్ పర్వతాలపై పండించే ఈ యాపిల్ ప్రపంచవ్యాప్తంగా చాలా అరుదుగా కనిపించే యాపిల్. ఇది సాధారణ యాపిల్ కంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ అరుదైన యాపిల్ సముద్ర మట్టం నుండి దాదాపు 3200 మీటర్ల ఎత్తులో పెరుగుతుంది. అంత ఎత్తులో ఉండడం వల్ల ఈ ప్రాంతాల్లో పగలు మరియు రాత్రి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా ఉంటాయి. పగటిపూట సూర్యుడి నుండి వచ్చే అల్ట్రావైలెట్ కిరణాల కారణంగా ఈ యాపిల్ రంగు నల్లగా లేదా డార్క్ వైలెట్ కలర్లోకి మారుతుంది. అంతేకాకుండా కొన్ని దేశాలలో బ్లూ మరియు వైట్ కలర్ యాపిల్స్ కూడా హైబ్రిడ్ పద్ధతుల్లో పండిస్తుంటారు. ఇది నిజంగా చూడ్డానికి చాలా ప్రత్యేకంగా కనిపిస్తుంది.
హాలా ఫ్రూట్ మలేషియా మరియు ఈస్ట్ ఆస్ట్రేలియాలో చాలా విచిత్రమైన పండు కనిపిస్తుంది. ఇది సముద్ర తీరాల్లో మాత్రమే పెరుగుతుంది. దీన్నే హాలా ఫ్రూట్ అని పిలుస్తారు. ఈ పండ్లు కాసే చెట్టుని హాలా ట్రీ అని పిలుస్తారు. ఈ పండ్లు కాసే చెట్టు చాలా తక్కువ ఎత్తులో పెరుగుతుంది. దాని వెడల్పు మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ పండ్లు మొదట్లో ఆకుపచ్చ రంగులో ఉంటాయి. కానీ అవి పూర్తిగా పండిన తర్వాత అవి పసుపు లేదా ఎరుపు రంగులోకి మారతాయి. ఈ పండుని కట్ చేసినప్పుడు ఇందులో నుంచి ఏదో లైట్ బయటకు వస్తున్నట్లు కనిపిస్తుంది. కానీ ఇది కేవలం దాని రంగుతో వచ్చిన ఇల్యూజన్ మాత్రమే. ఈ పండు రుచి చాలా తీయగా ఉంటుంది. ఇది నారింజ మరియు చెరుకు రసం మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో అదే రుచిలో ఉంటుంది. దాని అద్భుతమైన రంగుల కారణంగా ఈ పండ్లు చాలా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. కొన్ని దేశాల్లో దీన్ని పాండనస్ టెక్టోరియస్ అని కూడా పిలుస్తారు. రెడ్ ఫ్రూట్ ఎర్రగా కనిపించే ఈ పండ్లు ఇండోనేషియా ప్రాంతంలో కనిపిస్తాయి. దీని ఎరుపు రంగు కారణంగా దీన్ని రెడ్ ఫ్రూట్ అని పిలుస్తారు. ఇది మొక్కజొన్నలా కనిపిస్తుంది, కానీ దాని సైజ్ గురించి మాట్లాడుకుంటే ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఈ పండులో విటమిన్స్ అధికంగా ఉంటాయి. ఆ కారణంగా ఇండోనేషియాలో దీన్ని ఎక్కువగా తింటారు. పరిశోధకుల ప్రకారం ఇందులో బీటా కెరటిన్, ఒమేగా 3 మరియు 9 ఫ్యాటీ యాసిడ్స్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ పండులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఈ పండు తినడం వల్ల డయాబెటీస్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయంటారు. ఈ పండు బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని చాలా మటుకు తగ్గిస్తుంది. పిల్లల పెరుగుదలలో కూడా ఈ పండు చాలా సహాయపడుతుంది. జాటియోరిజం మ్యాక్రాంతా. ఈ ముళ్ళ పండు ఆఫ్రికాలోని ట్రాపికల్ రీజన్స్లో కనిపిస్తాయి. ఈ పండుపై చాలా పదునైన ముళ్ళుంటాయి. ఈ పండు ముళ్ళతో ఉన్నప్పటికీ దాని రుచి మాత్రం చాలా రుచికరంగా మరియు తీయగా ఉంటుంది. దీని చెట్టు ఆకులు ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా పరిగణించబడతాయి. ఆ కారణంగా దీన్ని అనేక రకాల ఔషధ తయారీలో ఉపయోగిస్తారు. ఇందులో ప్రధానంగా చెవులు, ముక్కు మరియు కళ్ళకు సంబంధించిన మందులు తయారు చేస్తారు. ఈ పండు దాని ముళ్ళ నిర్మాణం కారణంగా చాలా భిన్నంగా కనిపిస్తుంది. ఇదే కారణంగా ఇది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. సో ఇవండి ప్రపంచంలో కనిపించే కొన్ని వింతైన పండ్లు. చాలామంది వీటిని ఎప్పుడు చూసి ఉండరు. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఒకవేళ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే మా global chats telugu ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ కాకుండా ఉంటారు. అలాగే ప్రపంచంలో కనిపించే 10 వింతైన చెట్ల నిర్మాణం గురించి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో చేశాను. ఇక్కడ క్లిక్ చేసి ఇప్పుడే చూడండి. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. Thanks for watching.